దీనిలో కూడా నా బొమ్మ ఉంది. దీనిలో రాజశేఖర బొమ్మ లేదు, ఇంకొకరి బొమ్మ లేదు. ఇది మన అందాల రాముడు పాస్బుక్ ఇచ్చాడు. దీనిలో కూడా నా బొమ్మ ఉంది. కానీ ఇదేమైనా పర్మనెంట్గా ఉంటాడా? భూమి నాది పర్మనెంట్, కానీ ముఖ్యమంత్రి పర్మనెంట్ కాదు. నా భూమి పైన ఈ బొమ్మ ఏందండి? కానీ ఇదే బొమ్మలో చివరిలో రాశాడు. లాస్ట్లో ఆయన రాసింది ఏంటంటే, నేను చదివి వినిపిస్తా, ఎవరు అబద్ధాలు చెప్పారు, ఎవరు నిజం చెప్పారు. లాస్ట్ పేజ్ చదువుకోండి కావాలంటే. ఈ పుస్తకం అభ్యంతర భద్రతా ప్రణాళికతో రూపొందించబడినది. ఈ పుస్తకం రూపొందించబడిన భూముల వివరాలు కాక ఇతర లావాదేవీలు జరిగిన ఎడల ఆ వివరం కొరకు కొత్త భూమి యాజమాన్య హక్కు పత్రం మరియు పట్టాదారు పుస్తకం తీసుకోవచ్చు. ఐచ్ఛికం. ఇది ఈ పుస్తకం బ్యాంకు లోను కానీ భూమి రిజిస్ట్రేషన్ కానీ ఈ సందర్భంగా పనికిరాదు. ఇంకెందుకా ఈ భూమి, ఈ పట్టా ఎందుకు? తనఖా పెట్టుకోవడానికి పనికిరాదు, లోనుకు పనికిరాదు, దేనికి పనికి వస్తుందంటే ఈ బొమ్మ పనికి వస్తుంది. ఇట్లాంటి పనికి మనం వ్యాపారం ఇచ్చిన పత్రాలు. ఇప్పుడు వాస్తవం చెప్తా ఉన్నాం మేము. నేను డిసెంబర్లోనే ఇచ్చా ఈ దీనిపైన భూరక్షణ పథకం పేరుతో నన్ను దోషం చేస్తానని. దీన్ని బట్టి అర్థం కాదా? రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి భూరక్షణ పథకం ఎట్టాడదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే ఈ భూమిని అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది పోవాలా. ఇంతేకాదు, ఈయన ఉత్తర భారతదేశంలో మోడీ పని అయిపోయింది, మోడీ ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. అయితే ఆయన అంటున్నాడు, మంగళసూత్రం పెట్టుకుని వస్తా ఉన్నాడు, మంగళసూత్రం జపం చేస్తా ఉన్నాడు. మంగళసూత్రం మీద ఆయనకి విలువ ఉందా? ఆయన బొట్టు కట్టాడు కదా ఒక మహిళకి. ఆమె బొట్టు కట్టిన మహిళ ఏమైంది? ఆయన మంగళసూత్రం ఏమైంది? ఆ మంగళసూత్రం పెట్టిన ఓట్లు సంపాదించ ప్రయత్నిస్తుంటే ఈ రాజ్యాంగానికి వ్యతిరేకం. ప్రధానమంత్రిగా ఉన్నవాడు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు రాజ్యాంగ వ్యతిరేక శక్తి. అందుకే ఈ రాజ్యాంగ ద్రోహిగా ముద్ర పెట్టి ఈ మోడీని ఒక్క క్షణం కూడా ఈ రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించే అవకాశం లేదు.
రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి ప్రధానమంత్రి అవుతాడా? రాజ్యాంగానికి అనుకూలంగా ప్రమాణం చేసిన ప్రధానమంత్రి అవుతాడా? అందుకే ఈ దేశంలో ఒక్క క్షణం కూడా మోడీ ప్రభుత్వం ఉండడానికి వీల్లేదు. మోడీ క్షమాపణ చెప్పాలా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు అంతా బాగు చేస్తామని చెప్పని. ఏం బాగు చేస్తారయ్యా నువ్వు? మీ తల్లిని బాగొట్టుకుంటివి, దూరం చేస్తేవి, చెల్లెళ్ళు ఇద్దరికనే ఇబ్బంది పడతా ఉన్నారు, దేశం మొత్తం మంది ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో ఇబ్బంది పెట్టి, ప్రజల్ని ఇబ్బంది పెట్టి, అందరినీ ఇబ్బంది పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నటువంటి ఒక నికృష్టుడు గొడ్డలు పెట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. ఒక ఎన్నిక జరిగినాయంట, గొడ్డలకి చెట్లకి ఓట్లంతా గొడ్డలకి వేశారట. ఎందుకంటే ఆ గొడ్డలు కూడా పిడి నా కులం అని చెప్పారట. ఇట్లా గొడ్డల రాజకీయాలు వస్తున్నప్పుడు ఆ గొడ్డలతోనే వైఎస్ఆర్ పార్టీ నిలువునా చీల్చాల్సిందే, ఓడించాల్సిందే. అందుకే షర్మిలమ్మని గెలిపించండి, కేంద్ర మంత్రి చూద్దాం.